ఆ వెంచర్లో మీకు సైట్లు రాసిస్తాము, తీసుకోండి, ఇల్లు కట్టుకోండి అని చెప్తారు సార్. మేము సరే అనేసి ముందుకెళ్ళి రాసుకుని అడ్వాన్స్ తీసుకునేసి కొంతమందికి మోసం చేసినారు.
లేదు, అడ్వాన్స్ తీసుకునేది.
సైట్ చూపించారు.
చూపించినారు.
చూపిస్తారు సార్, దాంట్లో వేరే వేరేగా ఉంటుంది.
అవి
బోగస్ సైట్ అంతా చూపిస్తారు. ఇప్పుడు మీది అనుకోండి సార్, మీకు తెలియదు, మీరు అమ్ముతారని మీకు తెలియదు, వాళ్ళు వచ్చి మాకు సైట్ చూపిస్తారు.
అదే చూపించేటప్పుడు వాళ్ళు ఉన్నారా? మీరు
ఓనర్స్ వాళ్ళు వస్తారు సార్.
అదే ఇప్పుడు చూపించి ఈ 8 మంది
వాళ్ళు వస్తారు, వాళ్ళు ఒక్కొక్కరు ఇద్దరు వస్తారు సార్. వాళ్ళు గౌరీ వచ్చింది, నళిని వచ్చింది, చూపించినారు. బాయిపాడు దగ్గర చూపించారు, కొత్తపల్లి దగ్గర, అంగళ్ళ దగ్గర.
ఫోటో ఏమైనా తీసుకున్నారా? ఇచ్చేటప్పుడు చూపించేటప్పుడు ఫోటో ఏమైనా తీసుకున్నారా?
లేదు సార్, తీసుకోలేదు. వాళ్ళ సైట్ చూపించేటప్పుడు మేము తీసుకోలేదు.
ఈ స్థలం అని చూపించారు కదా.
స్థలం మేము తీసుకోలేదు సార్, నేను తీసుకోలేదు. కొందరు తీసుకున్నారు, కొందరు తీసుకోలేదు సార్.
సార్, వాళ్ళ అవసరాలు ఉండేది డబ్బులు తీసుకుంటారు.
మీకు కొంచెం ఇప్పుడు అగ్రిగోల్డ్ విషయం తెలుసు కదా, జరిగింది కదా అగ్రిగోల్డ్. ఇక్కడ ఇట్లా ఎక్కువ ఎట్లా నమ్ముతారు వాళ్ళు? ఏదో సైట్ పేపర్లో
సార్, వాళ్ళు
నమ్మిస్తారు సార్ వాళ్ళు.
వెంచర్ మీకు వెంచర్ బ్రోచర్ ఏమైనా చూపించారా?
వాళ్ళు ల్యాండ్ లార్డ్స్ సార్, వాళ్ళు ల్యాండ్ లార్డ్స్, వాళ్ళ పేర్లు కూడా అన్ని పేర్లు ఉన్నాయి.
అదే ఒకటి.
ఎంత ఇచ్చారు?
వాళ్ళ దగ్గర బంగారు బంగారు.
లావణ్యకు 10 లక్షలు సార్, లావణ్యకు 10 లక్షలు, లలినికి 10 లక్షలు, 80 గ్రాముల బంగారు.
అవసరమని చెప్పి ఫీజులు
ప్లాట్ కొంటాము.
ఒక్క నిమిషం ఉండండి.
ఒక ప్లాట్ కొంటాము.
సార్, ఒక నిమిషం. ఆమెకి హస్బెండ్ లేరు, పిల్లలు లేరు. ఆమెకి ఏమని చెప్పినారంటే, నలుగురము మేము నీ బిడ్డలతో సమానము, నువ్వు చనిపోయినా మేము ఎత్తేస్తాము, నిన్నంతా మేమే చూసుకుంటామని చెప్పి మోసం చేసింది సార్ ఆమె.
నమ్మిస్తారు సార్, అవసరం ఉంది డబ్బులు కొద్దిగా తీసుకుంటారు.
ఆ డబ్బులు ఇచ్చేటప్పుడు సాక్ష్యం ఏమన్నా ఉందా మీరు ఇచ్చినప్పుడు?
ఉన్నాయి, ఇస్తారు సార్.
మీరేమన్నా ఎవరి దగ్గర ఇచ్చారా లేకుంటే?
లేదు సార్, లేదు సార్, నేనే డైరెక్ట్గా నా బిడ్డలు నాకు మోసం చేయరని ఇచ్చినా సార్.
సాక్ష్యాలు ఉన్నాయి సార్.
మాకు సాక్ష్యాలు ఉండాలి కదా.
సాక్ష్యాలు ఉన్నాయి.
ఒక పెద్ద మనుషులు అని మనం ఏదైనా ఆస్తి తీసుకున్నప్పుడు మీడియేటర్ ఉంటారు కదా ఎవరో ఒకరు, వాళ్ళు ఎదురుగా అంటే నేను ఎందుకు చెప్తున్నానంటే రేపు పొద్దున వాళ్ళు ఇయ్యలేదు, మీరు ఇయ్యలేదు, మీరు ఎవరు తెలుసు నాకు, నేను ఇయ్యలేదు అనే దానికి ఏమన్నా
లేదు సార్, అట్లా లేదు సార్, వాళ్ళందరూ అన్నారు సార్. చెక్కులు బాగున్నాయి, కాకపోతే వాళ్ళనే వాళ్ళంతరాతంతోనే చెప్పలేదులే.
అట్లా మోసం చేసే వాళ్ళు అంతరాత్మతో చెప్తారు. చెప్పాలి. ఇప్పుడు వాళ్ళు తీసుకునేది మోసం చేసే గుణం మనసులో ఉన్నప్పుడు ఇదని చెప్తారా? నేను దేవుని మీద ప్రమాణం చేశాను, నిజమే చెప్తాను.
నీకు అమ్మను నలుగురు, ఆ నలుగురు నేను ఎత్తుతాము.
అదేమ్మా, ఇట్లే మోసం చేసేది అట్లే చెప్తారు కదా. మీరు మామూలుగా అడిగితే మీరు ఇస్తారా? సెంటిమెంట్ ఏమి యూజ్ చేయకుండా మామూలుగా ఏమా ఒక 10 లక్షలు ఇమ్మంటే ఇస్తారా?
నాకు తెలుసు సార్.
ఎవరో నేను రోడ్లో పోతా ఉంటా, నేను అడుగుతా ఒక 10 లక్షలు ఇమ్మంటే ఇస్తారా?
అందరికీ తెలుసు సార్, నేను ఇచ్చిండేది అందరికీ తెలుసు.
అట్లా సాక్ష్యం నేను చెప్పేది ఫోటో కానీ సైన్ కానీ ఇచ్చినట్టు.
కాకపోతే చిన్న చెల్లు సార్.
రాత కోతలు ఏం లేదా? ఆమె తీసుకున్నట్టు ఇప్పుడు ఎవరో నళిని లావణ్య తీసుకున్నది కదా, ఆమె తీసుకున్నట్టు మీరు ఏమైనా వాళ్ళు ఏమైనా సైన్ చేశారా? ఇంత డబ్బు ఇచ్చినారు.
చెక్కులు ఇచ్చినారు సార్, సైన్.
చెక్కుల మీద సైన్ చేసి ఇచ్చినారు సార్ అందరికీ. వాళ్ళు
లావణ్య బాగా
బాండ్.
మీరు మీ దగ్గర నుంచి 10 లక్షలు తీసుకున్నా అని చెప్పి వాళ్ళు రాసి ఇచ్చారు.
బాండ్ మీద రాయించినాం.
అది ఒరిజినల్ ఉంది.
కోర్టుకి వేసినా కూడా బెదిరిస్తారు సార్. కోర్టుకి వేసినా కూడా బెదిరిస్తారు సార్.
కోర్టుకు పోయి ఏ కోర్టులో వేసినా కూడా వాళ్ళు కూడా బెదిరి, మీరు విత్డ్రా చేసుకోండి, లేకపోతే మీ పైన కేసులు పెడతారు.
ఏం పెడతారు? ఏం
మగవాళ్ళ మీద ఏందో సార్ పట్టుకుంటారంట ఇట్లా అనేది.
ఆమె లేడీ కదా, ఆమె
మీ మీద కాదు సార్, మా మీద కూడా అదే.
లేడీ అంటే
మగవాళ్ళు అయితే అట్లా, ఆడవాళ్ళు అయితే రకరకాలుగా.
అధిక వడ్డీ 30 రూపాయలు.
30 రూపాయల వడ్డీలో కాల్ money కేసు పెడతామని చెప్పేసి.
ఇప్పుడు వాళ్ళు ఇక్కడే ఉన్నారు.
ఉన్నారు సార్, ఉన్నారు సార్.
వాళ్ళు ఇదంతా జరిగే ముందు
అదే మాట సార్, మెప్మాకి 1.5 కోటి మోసం చేశారు, బ్యాంకులు మోసం చేశారు, మాకేం భయపడతారు సార్ వాళ్ళు?
ఏమైతే చేసుకో.
ఇంటికాడికి పోతే ఈడ్చుకొని వస్తాము పద వస్తామంటారు సార్.
వాళ్ళకి గవర్నమెంట్ కే మోసం చేస్తున్నారు సార్ వీళ్ళు.
వాళ్ళ మీద ఒక్కొక్కరి మీద 10 కేసులు ఉన్నాయి సార్.
ఉన్నాయి సార్. చెక్ బౌన్స్ ఒకరికి 17 కేసులు ఉన్నాయి సార్.
బ్యాంకులు ఫ్రాడ్ చేసి
మీరు కూడా అమాయకంగా ఉండకూడదు.
ఒకరికి తెలియదు సార్.
అట్లా అట్లా కాదు, ఎవరు వస్తారు 10 మంది గుమిగూడి.
మూడో పేరు ఏం పేరు మా ఇదే?
లావణ్య. వీళ్ళు ఒకరికి ఒకరికి తెలియకుండా వచ్చి మా ఇంట్లోకి వచ్చేసి డబ్బులు తీసుకోవడము, మళ్ళీ తీసుకున్న తర్వాత వాళ్ళ ఇళ్ళ కాడ పోతే మా మీదనే కేసులు పెట్టడము, అధిక వడ్డీలు వేసి మళ్ళీ మమ్మల్ని అసభ్యంగా మాట్లాడుతున్నారు సార్. వీళ్ళకి కనీసం పోలీస్ వారన్నా కోర్టు అన్నా భయం లేదు. మదనపల్లిలో చాలా కుటుంబాలు వీళ్ళ వల్ల ఏడుస్తున్నాము. దయచేసి ఇంకనైనా మాకు న్యాయం జరపాలనేసి లోకేష్ సార్కి, ఎంపీ సార్కి, షాజహాన్ సార్కి కూడా రిక్వెస్ట్ చేసుకుంటున్నాము. కనీసం ఇలాంటి వాళ్ళన్నా చూసి కనికరిస్తారని మేము చాలా రిక్వెస్ట్ చేసుకొని మీడియా ముందర ఎప్పుడు రానోళ్ళం ఆడోళ్ళం బయట వచ్చి మాట్లాడుతున్నాము. దయచేసి మాకు న్యాయం జరపాలని కోరుకుంటున్నాను. ఎంతమంది బాధితులు ఏడుస్తున్నారు వీళ్ళ వల్ల, చెప్పండి మీరు.
కొరకు వందనములు. నా పేరు భారతి, నేను రెడ్డిస్ కాలనీలో ఉంటాను. మాది బ్యూటీ పార్లర్ సార్. వీళ్ళు సుజాత, లావణ్య, సుజాత కొడుకు సునీలు అనే అతను నాకు సైట్ రాసినారు సార్. సైట్ వచ్చి ఫ్రాడ్ రాసినారు. అక్కడ సైటే లేదు అసలు. నా దగ్గర అమౌంట్ తీసుకొని ఫ్రాడ్ సైట్ నాకు రాసినారు. దీని మీద నేను కోర్టుకి వెళ్ళినాను. కోర్టుకి వెళ్ళినాక కూడా వీళ్ళు నాకు ఇంటి దగ్గరకు వచ్చేది బెదిరించడం అలా చేస్తా అంటే నేను ఎస్పీ ఆఫీస్కి కంప్లీట్ పెట్టినాను. ఎస్పీ ఆఫీస్లోను డిఎస్పీ ఆఫీస్లోను కూడా కంప్లీట్ ఇచ్చినాక కూడా వీళ్ళు మా ఇంటి మీదకి వచ్చి గొడవ చేస్తున్నారు సార్. దానికోసమని నేను కంప్లీట్ ఇవ్వడానికి వచ్చినాను. నాకు వచ్చి 30 లక్షలు ఇవ్వాలి.
ఎవరు?
ఎవరు? సుజాత, లావణ్య, గౌరీ.
నాకు నళిని ఒకటే సార్, 50 లక్షలు ఇవ్వాలి సార్. నాకు నళిని ఒకటే ఇవ్వాలి సార్.
నాకు టోటల్ 80 లక్షలు సార్. నళిని, నాగమణి, సుజాత, లావణ్య.
నాకు టోటల్ రా సార్. లావణ్య 10 లక్షలు, సుజాత 3 లక్షలు, ఉంగరము, నళినమ్మ 15 లక్షలు 80 గ్రాములు బంగారు, నాగమణి 1 లక్ష సార్.
బ్లాక్మెయిల్
మీ పేర్లు చెప్పండి.
మాది మదనపల్లి శేషమాల దగ్గర ఉంటాం మేము. నళిని నాకు డబ్బులు ఇవ్వాలి సార్, సైట్ రాసిస్తానని డబ్బులు తీసుకునింది 5 ఏళ్ళకు ముందు నుండి. పోయినప్పుడంతా ఈ రోజు ఇస్తాం, రేపు ఇస్తాను, లేదు ఆ సైట్ ఈ సైట్ అని ఎక్కడెక్కడో సైట్లు చూపించింది. వాళ్ళు చెప్పే రేట్లకు మాకు పొంతన కుదరలేదు. నాకు ఇవ్వాల్సిన డబ్బుల వరకే సైట్ రాసిమంటే అట్లా కాదు, ఎగస్ట్రా డబ్బులు ఇవ్వంటే ఎగస్ట్రా నా దగ్గర డబ్బులు లేదని చెప్పాను సార్ నేను. మా కోడలు చనిపోయింది యాక్సిడెంట్ అయ్యి, అప్పుడు కూడా పోయి అడిగితే కనీసం 50,000 ఇవ్వండి, మాకు ఇప్పుడు అవసరాలు ఉన్నాయంటే కూడా లేదు, అది లేదు, ఇది లేదు అని చెప్పి మా బాబుకు మా కోడలికి ఇద్దరికి యాక్సిడెంట్ అయ్యింది.
అంటే మీరు సైట్ కోసం
చూపించింది సార్. కొత్తపల్లి దగ్గర చూపించింది, అంగళ్ళ దగ్గర చూపించింది, ఇక్కడ గంగమ్మ గుడి దగ్గర చూపించింది, రోజా ప్లాట్లో చూపించింది, వాయిల్పాడు దగ్గర చూపించింది. వాళ్ళ సైట్లు కాదు సార్ అవి, వేరే వాళ్ళ సైట్ ఉంటుంది, మా వాళ్ళదే మేము అమ్మిస్తాము, నీకు ఇవ్వాల్సిన డబ్బులు సగం పట్టుకొని సగం ఇవ్వండి అంటుంది. మా దగ్గర ఇవ్వడానికి డబ్బులు లేదు, నాకు ఇవ్వాల్సిన డబ్బుల వరకే నాకు సైట్ రాసింది ఇవ్వండి అని అడిగితే లేదంటుంది. మగవాళ్ళని ఎవరినైనా ఇంటి దగ్గర పంపిస్తామంటే పిల్లలు కానీ ఎవరైనా పోతే వాళ్ళ మీద రేప్ కేసులు పెడతామని చెప్పేది, బెదిరించేది, బ్లాక్మెయిల్ చేసేది, ఇట్లంతా చేస్తున్నారు సార్ వాళ్ళు.
ఇప్పుడు లాస్ట్కి ఎక్కువ వడ్డీ 35 రూపాయలు వడ్డీ అని చెప్పేసి
మా మీదనే
మా మీద కేసు పెడుతున్నారు. ఇప్పుడు 35 రూపాయలు వడ్డీ కట్టినాం మేము అంటున్నారు వాళ్ళు. కాల్మనీ కేసు అనేది 35 రూపాయలు వడ్డీ కట్టినాం అనేది వాళ్ళు 35 రూపాయలు వడ్డీ కడతారు.
సుజాత అనే ఆమె
30 రూపాయలు వడ్డీ మెప్మా వాళ్ళు తీసుకున్నారు. మెప్మాకి 1.5 కోటి మోసం చేసినారు సార్, విత్ ప్రూఫ్ కూడా ఉన్నాయి మా దగ్గర.
మరి వాళ్ళకు కూడా 35 రూపాయలు వడ్డీ కట్టినట్లేనా?
బ్యాంకులు మోసం చేసినారు.
అన్ని ప్రూఫ్స్ ఉన్నాయి సార్. వాళ్ళు ఎవరెవరికి ఏమేమి చేసినది వాళ్ళ చెక్కులు.
బెదిరిస్తారు.
సరే సరే.
అందరికీ నమస్కారం. నా పేరు ఖాదర్వలి, కురువంకలో ఉంటాం మేము. నాకు సుజాత నాయమ్మ లావణ్య అని చెప్పి 7 లక్షలు ఇవ్వాల, సుజాత 13 లక్షలు ఇవ్వాల. డబ్బుల గురించి అడిగితే బ్లాక్మెయిల్ చేస్తారు, నీ కథ తెలుస్తాము, నీకు రేప్ కేసు పెడతాం, ఆ కేసు పెడతాం అని చెప్పి బ్లాక్మెయిల్ చేస్తున్నారు వీళ్ళిద్దరు. నరేంద్ర, సుజాత, లావణ్య వీళ్ళు ముగ్గురు నాకు అక్షరాల డబ్బులు ఇవ్వాల.
డబ్బులు
అందరూ ఫ్లాట్
సైట్ ఇస్తారు ఎంతైనా వాళ్ళు, ఆ సైటు ఈ సైట్ అని చెప్పి ఏ సైట్ పైన వాళ్ళు పేర్లే ఉండవు అసలు, వేరే వాళ్ళ పేరు మీద ఉంటాయి పేర్లన్నీ.
అంటే సైట్ చూపిస్తాను డబ్బులు ఇచ్చేసారు మీరు?
సార్ సైట్ చూపిస్తారు,
సైట్ డబ్బులు ఇస్తాం మేము కూడా, కానీ వాళ్ళ పేరు మీద ఉండవు.
ఇప్పుడు
అడ్వాన్స్ అని తీసుకుంటారు, ఇట్లా అగ్రిమెంట్ రాయిస్తారు, అగ్రిమెంట్ రాసి అమౌంట్ తీసుకుంటారు. తర్వాత అక్కడ సైట్ అనేది ఉండదు అసలు. నాకు ఫ్రాడ్ చేసి 3 ఇయర్స్ అవుతాను. 3 ఇయర్స్ నుండి సైట్ అడుగుతున్నాను, డబ్బులు అడుగుతున్నాను, అవి ఇవ్వకపోగా నా మీదకే రిటర్న్ కాల్ మనీ కేసు పెడతామని, ఎక్కువ వడ్డీ తీసుకున్నామనేసి రిటర్న్ నా మీదే కేసు పెడతాను.
నాకు అమౌంట్ రావాల్సిన 4 ఏళ్ళు అవుతుంది. నాయకులతో ఫోన్లు చేసి బ్లాక్మెయిల్
రోజమ్మ సార్, లావణ్యనేమో సార్ 10 లక్షలు ఇవ్వాల, లలినమ్మ 15 లక్షలు 80 గ్రాములు బంగారు ఇళ్ళ, సుజాత ఉంగరము 3 లక్షలు ఇళ్ళ, మణమ్మ 1 లక్ష రూపాయలు ఇళ్ళ సార్, నాగమణమ్మ. వీళ్ళు అడిగితే పదమ్మ ఈడ్చుకుంటూ వస్తావే, మేము వస్తాం పద అంటారు, రారు సార్. నాకు 2 సార్లు వెన్నుపూస ఆపరేషన్ అయింది, ఇప్పుడు కిడ్నీలు 2 పాడైపోయినాయి సార్.
అన్ని లక్షల రూపాయలు ఎందుకు ఇచ్చినారమ్మా మీరు?
సార్ మా అమ్మ ఇట్లా పోయి అట్లా వస్తామమ్మా, ఇట్లా పోయి అట్లా ఏం చేస్తారో సార్. నాకు చదువు లేదు, నేను ఇచ్చేసిన సార్. నా బిడ్డలని ఇచ్చిన, నా నలుగురు ఉండమ్మా, నేను ఎత్తేస్తామమ్మా అన్నారు సార్ నలుగురు. నేను ఎంత మోసపోయినా సార్ వాళ్ళ వల్ల.
వాళ్ళ సొంత
నా బిడ్డలు అనుకున్నా సార్. నాకు న్యాయం చేయండి సార్. లోకేష్ గారు కానీ, ఎమ్మెల్యే గారు కానీ, ఎవరైనా నాకు న్యాయం చేయండి సార్. వాళ్ళ అంతరాత్మ అడగండి సార్.